కందుల దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు. అన్న మర్చిపోద్దన్న, మన ఎన్టీ రామారావు గారి కుమార్తె మన ముందుకు వచ్చారు, మన విచ్చేస్తారు, గ్రామానికి విచ్చేస్తారు మన ఎన్టీ రామారావు గారు. అంబేద్కర్ ఆశయాలు. బయలుదేరాలి.
అదేవిధంగా మహిళలకి కేంద్ర ప్రభుత్వ సహాయంతో, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం. బస్సు ప్రయాణాన్ని మహిళలందరికీ కూడా జిల్లాలో ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా పేద వర్గానికి చెందినటువంటి మహిళలకి ఉచితంగా బస్సు.
విషయం కాదు. చివరికి గ్రామీణాభివృద్ధిని ఆకాంక్షిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వనరుల్ని సైతం వైఎస్ఆర్సీపీ నాయకులు, ముఖ్యమంత్రి గారు జేబులో వేసుకుని ఏ విధంగా సర్పంచుల్ని వంచిస్తున్నారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఎందరో సర్పంచులు ఈ యొక్క ఇబ్బందిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఇక మద్యం అంటారా, నాణ్యత లేనటువంటి మద్యాన్ని పేదవాడి చేత తాగించి అతని జీవితాలతో ఆడుకుంటూ మరి శవాల మీద పేలాలు ఏరుకున్నట్లుగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఇది సిగ్గుచేటు అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. ఇటువంటి సందర్భంలో రాష్ట్రంలో అభివృద్ధి పదంలో నడిపించాలంటే ఖచ్చితంగా మార్పు కావాలి. రేపు మే పదమూడున మీరు వేసేటువంటి ఓటు ఏదైతే ఉందో, మీ చూపుడు వేలు మీద పడేటువంటి సిర మరక ఏదైతే ఉందో రాష్ట్రంలో పెను మార్పుని తీసుకురావాల్సి తీసుకొచ్చే విధంగా వేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఇవాళ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు మూడవసారి కూడా కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి ప్రతి ఒక్క విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. అంటే ఢిల్లీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధాని అవుతారు. మరి ఇక్కడ రాష్ట్రంలో ఆ సందర్భంలో మనందరి మీద కూడా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఇక్కడ కూడా NDA కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు శాసనసభకు వెళ్ళేవారైనా సరే, పార్లమెంట్కి వెళ్ళేవారైనా సరే ఆశీర్వదించినట్లయితే ఇక్కడ కూడా NDA కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మీరు గమనించాలి. ఆ రకంగా కేంద్రంలో రాష్ట్రంలో సైతం మరి NDA కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఏర్పడితే పెద్ద ఎత్తున వనరులు తీసుకుని వచ్చి ఏదైతే మన రాజమండ్రికి సైతం అభివృద్ధి లేదు, మన నిడదవోలుకి సైతం అభివృద్ధి లేదు, ఆ అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అని మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం ఉంది. కనుక నేను అనేక సందర్భాల్లో చెప్తా, డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ మన రాష్ట్రంలో రావాలి అని. ట్రిపుల్ ఇంజిన్ అంటే ఢిల్లీలో NDA కూటమి ప్రధాని నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో NDA కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, రాజమండ్రిలో NDA కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులందరినీ కూడా గెలిపించి మీరు ఆశీర్వదిస్తే ఈ మూడు స్థాయిలో కూడా NDA కూటమి వారు కనుక అధికార పదవి పదవిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. సోదరులు దుర్గేష్ గారి గురించి నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఏదన్నా సంకల్పించారంటే దాన్ని చివరి వరకు సాధించే సాధించేంత వరకు కూడా విశ్రాంతి లేకుండా పరిశ్రమించేటువంటి నాయకులు, పట్టుదల కలిగినటువంటి నాయకులు. కనుక గాజు గ్లాస్ మీద ఓటు వేసి వారిని ఆశీర్వదిస్తే రాజమండ్రికి ఖచ్చితంగా మీరు అభివృద్ధిని చేరువ చేసిన వారు అవుతారు అని చెప్పి గమనించాలి. అదేవిధంగా మరి పార్లమెంట్కి నేను NDA కూటమి అభ్యర్థినిగా నిలబడుతున్నాను. కమలం గుర్తు మీద ఓటు వేసి మీరు నన్ను కూడా ఆశీర్వదించినట్లయితే కేంద్రం నుండి ఏవైతే తీసుకురావాలో దుర్గేష్ గారి సహకారంతో వారి అవగాహన కల్పిస్తున్నటువంటి సందర్భంలో ఆ సమస్యల పరిష్కారానికి నా వంతు కృషి చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. పెద్దలు మరి శేషారావు గారు కావచ్చు, సోదరులు ప్రసాద్ గారు కావచ్చు, వారందరూ కూడా మాకు తమ సహకారాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలో వారందరి సహకారంతో రాజమండ్రిని అభివృద్ధిలో అగ్రగామిగా నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి ఒక్కసారి మీరు కనబరుస్తున్నటువంటి ఉత్సాహాన్ని మే పదమూడవ తారీఖు వరకు కూడా యథావిధిగా కొనసాగించి రేపు బటన్ ఒత్తి పార్లమెంట్కి కమలం గుర్తు మీద, అదే శాసనసభకి గాజు గ్లాసు మీద ఓటు వేసి మమ్మల్ని ఆదరించాలని అభ్యర్థిస్తున్నాను. నమస్కారం.